పంచాంగం ఈరోజు మంచిదేనా? లేదండి, ఈరోజు మంచిది కాదు. 11వ తారీఖు 1వ నెల 2025 శనివారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణయానం, పుష్యమాసం, శుక్లపక్షం, హేమంత ఋతువు. సూర్యోదయం 6 గంటల 48 నిమిషాల వరకు, సూర్యాస్తం 5 గంటల 55 నిమిషాల వరకు. తిథి ద్వాదశి 7 గంటల 48 నిమిషాలకు పూర్తవుతుంది. త్రయోదశి ప్రారంభమవుతుంది. ఈ త్రయోదశి ద్వాదశి మంచివి కదా, మరి మంచిది ఎందుకు కాదు అంటే ఈరోజు మనకి చతుర్దశి కూడా కలిసి వచ్చింది. అందుకు ఈ మూడు ఒకేసారి రావటం వల్ల ఈరోజు మంచిది కాదన్నమాట. యోగం శుక్ల 11 గంటల 48 నిమిషాల వరకు ఉంటుంది. కరణం బలవ 8 గంటల 22 నిమిషాల వరకు. తదుపరి కౌలవ స్టార్ట్ అవుతుంది. అది 7 గంటల 26 నిమిషాల వరకు ఉంటుంది. శుభ సమయాలు ఏమీ లేవు ఈరోజు. అభిజిత్ ముహూర్తం 11 గంటల 53 నిమిషాల నుండి 12 గంటల 38 నిమిషాల వరకు. అమృతకాలం 11 గంటల 29 నిమిషాల నుండి 12 గంటల 58 నిమిషాల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం ఉదయం 5 గంటల 12 నిమిషాల నుండి 6 గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఏదైనా కొత్తగా ప్రారంభించడానికి మాత్రం ఈరోజు మంచి రోజు కాదు.